హాయ్ అండి, వన్ స్టెప్ సొల్యూషన్ సర్వీసెస్లో ఐరన్ గ్రిల్స్ ఒకటి మనం రీసెంట్గా చేసామండి. ఇది వచ్చేసేసి కరెక్ట్గా విజయవాడలో సరౌండింగ్లో మనం చేయడం జరిగింది. ఒక అపార్ట్మెంట్కి ఐరన్ గ్రిల్ అనేది చేయడం జరిగింది. చూడండి, మీకు కావాలన్నా కూడా మా వన్ స్టెప్ సొల్యూషన్ని మీరు సంప్రదించవచ్చు. మీకు ఐరన్ గ్రిల్స్ బాల్కనీలో కానీ, లేకపోతే ఫ్రంట్ డోర్స్ సంబంధించిన మెయిన్ డోర్కి సంబంధించిన ఐరన్ లాక్ సెక్యూరిటీ గార్డ్కి సంబంధించి దానికి కూడా చేసుకోవచ్చు. అలాగే మనం ఈ బాల్కనీలో చేస్తామండి. అలాగే దీంట్లోనే స్టీల్ కూడా మనం చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఇంకా ఐరన్కి సంబంధించిన ఏ మెటీరియల్ అయినా సరే మనం ఐటమ్ గేట్లు కానీ ఇలాంటివన్నీ కూడా మనం చేస్తాము వన్ స్టెప్ సొల్యూషన్ సర్వీసెస్లో. అలాగే మీ ఇంటీరియర్స్ కానీ పెయింటింగ్స్ కానీ అన్ని total works all all type of works అన్నీ కూడా ఈ వన్ స్టెప్ సొల్యూషన్ సర్వీసెస్లో మీకు అవైలబిలిటీ ఉంటాయండి. కావాల్సిన వారు సంప్రదించవచ్చు. డిస్ప్లే పైన నెంబర్ ఉంటుంది. అలాగే మా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికన్నా ఇలాంటి వర్కులు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మా సర్వీస్ మీరున్నా లేకున్నా సరే మీరు చెప్పిన వర్క్ని ఇంట ఆన్ టైంలో మనం చేసి ఇచ్చేటట్టుగా మనం అంతా one step solution services team అంతా రెడీగా ఉంటుందండి. అలాగే మీ ఇంటికి సంబంధించి ఇంటీరియర్ కూడా మనం చేస్తామండి. అల్యూమినియంతో ఫ్రేమ్తో కానీ, తర్వాత ఏసీపీ షీట్తో కానీ, వుడ్ వర్క్ కానీ ఎనీథింగ్ చేస్తామండి. ఎస్ఎఫ్టీ లెక్కన మనం కాస్ట్ పే చేసుకుంటూ ఉంటాము. Thank you అండి, thank you very much. మీరు ఇప్పుడు వరకు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి, thank you very much.